ఏపీలో భిక్షాటన నిషేధం. AndhraPradesh ప్రభుత్వం రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ నిర్ణయం తీసుకున్నది. ఈ మేరకు భిక్షాటన నివారణ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అధికారికంగా ప్రచురితమైంది. ఈ చట్టం అమలుతో ఇకపై ఏపీలో ఎక్కడ భిక్షాటన చేసినా తీవ్రమైన నేరంగా పరిగణించనున్నారు. ఏపీలో భిక్షాటన నిషేధం. AndhraPradesh ప్రభుత్వం రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ నిర్ణయం తీసుకున్నది. ఈ మేరకు భిక్షాటన నివారణ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు అధికారికంగా ప్రచురితమైంది. ఈ చట్టం అమలుతో ఇకపై ఏపీలో ఎక్కడ భిక్షాటన చేసినా తీవ్రమైన నేరంగా పరిగణించనున్నారు.